Kumbharasi వారికి శని రెండవ ఇంట్లో ఉండడం వలన ఉద్యోగస్తులకు ఈ వారం డబ్బు అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ గత రోజుల్లో వారు చేసిన దుబారా ఖర్చుల కారణంగా వారికి తగినంత డబ్బు ఉంటుంది. అలాగే ఈ వారం మీ చికిత్సలో మార్పులు మీ ఆరోగ్యానికి చాలా సానుకూలతను తెస్తాయి. దీనికోసం మీ దినచర్యలో సరైన మెరుగుదల చేయండి మరియు అవసరమైతే మంచి డాక్టర్ నుండి డైట్ ప్లాన్ పొందండి. అలాగే ఉద్యోగార్థులకు ఎక్కువ డబ్బు అవసరం, కానీ మునుపటి రోజుల్లో మీరు చేసిన దుబారా ఖర్చు కారణంగా వారికి తగినంత డబ్బు ఉండదు. ఇది మీ ప్రతికూలతను కలిగిస్తుంది. మీరు పార్టీ చేసుకోవాలని ఆలోచిస్తుంటే మీ సన్నిహితులను పిలవండి, ఎందుకంటే మీ ఉత్సాహాన్ని పెంచేవారు చాలా మంది ఉంటారు. అయితే మీరు ప్రత్యేకంగా ఏం చేయకుండా మీరు కూడా మీ కుటుంబ ప్రజల యొక్క దృష్టిని సులభంగా ఆకర్షించుకోగలుగుతారు. మీరు సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్న మీ స్వంత రక్తం మరియు చెమటతో చేసే వ్యాపారానికి వృత్తిపరంగా మంచి గుర్తింపు పొందడంలో మీరు చాలా వరకు విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ సమయంలో మీ కళ్ళల్లో ఆనందం యొక్క తేమ కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో దానికోసం అన్ని క్రెడిట్లను మీరే తీసుకునే బదులు ప్రతి పరిస్థితుల్లో మీతో ఒక స్తంభంలా నిలబడిన మీ ఉద్యోగుల మరియు కుటుంబంలోని వారందరికీ మీరు ఎక్కువగా పని ఇవ్వాలి. ఈ సమయం విద్యార్థులకు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఈ సమయంలో మీరు మంచి దృష్టి, కృషి, పల్ల పట్టుదల పెట్టినట్లయితే మంచి మార్కులను సాధించగలుగుతారు. అదే సమయంలో మీకు విజయం కూడా పురోగతిని ఇస్తుంది. ఇది సమాజంలో మీ కుటుంబ గౌరవాన్ని కూడా పెంచుతుంది. ఇక Kumbharasi వారు చేయవలసిన పరిహారాన్ని చూసినట్లయితే శనివారం రోజున పేదలకు ఆహార దానం చేయండి. మంచి విశేషమైన ఫలితాలను పొందుతారు.